కొన్ని కొన్ని కమెంట్స్ చూస్తుంటే ఎంత చిరాకు వస్తుందో కదండి. ఇంకా కొంతమంది కమెంట్ చేస్తారు, మంచి మంచి కమెంట్స్ పెడతారు. వాళ్ళకి ఏమైనా ప్రేయర్ అవసరం లేదా మన వీడియోస్ నచ్చినా కానీ మంచిగా ట్రీట్ చేస్తూ ఉంటారు. మనం హ్యాపీగా ఉంటాం కదా ఆ కమెంట్స్ చూసినప్పుడు.
ఒకరు
కమెంట్ చేశారు వాళ్ళ వైఫ్కి I surgery ఉందని చెప్పేసి. I surgery కోసం మంచిగా జరగాలని నేనైతే మా ఫ్యామిలీతో ప్రేయర్ చేస్తాను. అలాగే మా సంఘంలో కూడా మా దైవజనులు కూడా చెప్పి ప్రేయర్ చేపిస్తున్నాను. బ్రదర్ మీకు మంచిగా హీల్ అయిపోవాలని, సర్జరీ అంతా మంచిగా జరగాలని నేను ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాను ప్రతిరోజు. ఈ కమెంట్ చూడండి, ఒక అమ్మాయి ఉండి ఎంత వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేస్తుందో. నాకు అనిపిస్తుంది మీ ఇంట్లో ఆడవాళ్ళకే గౌరవించరు, ఎక్కడో ముక్కు మొహం తెలియకుండా యూట్యూబ్ వీడియోలు చేసుకునే మమ్మల్ని ఎందుకు గౌరవిస్తారు మీరు? నాకు అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే అసలు అంత చీప్గా నా మాట్లాడేది ఏంటో, ఏమైపోతున్నారో. ఒకళ్ళనొకళ్ళు అలా తిట్టుకోవటాలు, అరుచుకోవటాలు ఇదే పెద్ద ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు బాగా. దేవుణ్ణి ఆరాధించి స్తుతించుకోవటం కూడా తప్పేనా?